ఈ రోజు ప్రత్యేకంగా యూరప్ ట్రిప్ సంబంధించి మాత్రమే జరిగింది. నిబంధన ఉల్లంఘన అనేది సిబిఐ వాళ్ళు వారు చెప్పేది చెప్తూనే ఉంటారు. మీరేమైనా చెప్పుకోగలిగి ఉందా అని చెప్పి అడగడం మాత్రం జరిగింది.
ఈరోజు నాంపల్లి కోర్టుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చారు, ఏం జరిగింది కోర్టులో అనే విషయం మాట్లాడతాం. ఏం జరిగిందండి ఈ రోజు, ఎందుకంటే కోర్టుకు వచ్చారు ఆయన, కోర్టు
ఈ రోజు ఏదైతే కోర్టు ఆర్డర్ ఉందో ఆర్డర్ ప్రకారము న్యాయస్థానానికి జగన్ వైఎస్ మాజీ ముఖ్యమంత్రి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావాల్సి ఉండే. ఆయన కేసుకు సంబంధించి అతను ఏదైతే ఉందో ఫారెన్ ట్రిప్ లో ఉన్నందుకు ఖచ్చితంగా ఏంటంటే వచ్చిన తర్వాత కోర్టు ముందు అప్పీల్ కావాల్సిన అవసరం ఉండే. కొన్ని అనివార్య కారణాల వల్ల అతను రాలేకపోవడం వల్ల కోర్టు ఆర్డర్ పాస్ చేయడం, ఆర్డర్ ప్రకారం ఈ రోజు కోర్టుకు వచ్చేసి అతను కోర్టు ఆర్డర్ ప్రకారం వచ్చేసి అప్పీల్ కావడం.
ఏం జరిగింది న్యాయమూర్తి ముందు జగన్మోహన్ రెడ్డిని ఏమైనా ప్రశ్నించారు?
అతను కోర్టుకు అప్పీల్ అయిన వెంటనే ఆల్రెడీ ఏంటంటే అతను మీరు ఏమైనా చెప్పవలసిందా ఉందా అని చెప్పి కూడా న్యాయస్థానం న్యాయమూర్తి అడగడం జరిగింది. కానీ దానికి సంబంధించి ఏంటంటే ఆల్రెడీ న్యాయవాది కూడా వాదనలు వినిపించారు కాబట్టి సపోర్ట్ చేయకపోతే ఏంటంటే ఈ పిటిషన్ సంబంధించి ఏదైతే అపీరెన్స్ ఉందో ఆ పిటిషన్ కంప్లీట్ చేయడం.
అంటే ఇప్పటికే కొన్ని ఛార్జ్ షీట్లు ఏవైతే ఉన్నాయో దాని మీద విచారణ, ఎందుకంటే ఆయన ఏదైతే యూరోప్ ట్రిప్కి వెళ్ళారో దానికి సంబంధించి ఏ క్లారిటీ ఏంటండి లోపల దేని గురించి ఈ అరగంట పాటు విచారణ?
ఈ రోజు ప్రత్యేకంగా యూరప్ ట్రిప్ సంబంధించి మాత్రమే జరిగింది. అతను వ్యక్తిగత హాజరు అనేది ఖచ్చితంగా ఉండేది. కోర్టు ఆర్డర్ ప్రకారము ఈ రోజు కోర్టుకు అతను అప్పీల్ అయ్యి కోర్టుని గౌరవించి కోర్టుకు అప్పీల్ కావడం జరిగింది. ఆ ఏదైతే వ్యక్తిగత ఆధార్ సంబంధించింది ఆ పిటిషన్ మటు క్లోజ్ చేయడం జరిగింది.
అంటే సహజంగా ఎవరన్నా కేసులో నిందితులుగా ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కోర్టు ముందు హాజరు కావాలంటే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి కేసులోనే జరుగుతుంది.
పాస్పోర్ట్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా ఏదైతే పర్మిషన్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే న్యాయస్థానానికి వచ్చిన తర్వాత కోర్టు ముందు అప్పీల్ కావాల్సిన అవసరం ఉంటుంది. అదే విధంగా అతని కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయింది. అయినప్పుడు ఏంటంటే కారణాలు చూపించేసి ఆల్రెడీ ఏదైతే ఉందో ఏదైతే కోర్టు ఆర్డర్ పాస్ చేసిందో ఆ ప్రకారం 21st లోపల రావాలని చెప్పిందో ఈ రోజు అప్పీల్ కావడం జరిగింది.
ఇప్పుడు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి హాజరై కేసును ప్రభావితం చేశాడా లేదా అనేది ఎలా నిర్ధారణ అవుతుంది?
కోర్టు అనేది ఎంతవరకు అంటే ఏదైతే కోర్టు పరిధిలో ఏదైతే సాక్ష్యాలను సిబిఐ వాళ్ళు ఏదైతే ప్రొడ్యూస్ చేస్తారో దాని ఆధారంగానే వెళ్ళిపోతుంది. అంతేగాని వ్యక్తిగతమైన కోర్టుకు హాజరు కావడం వల్ల కానీ ఇలాంటి విషయాలు ఏంటంటే కోర్టు అనేది పరిగణలోకి తీసుకు కారణం ఏంటంటే కోర్టు అనేది శిక్ష అనేది ఏంటంటే కోర్టు ఒక నిర్ణయం అనేది పూర్తిగా సాక్ష్యాల మీద ఆధారపడి నిర్ణయం చేయడం జరుగుతుంది. ట్రయల్ అనేది కంప్లీట్ సాక్ష్యాల మీద ఆధారపడి జరుగుతుంది కాబట్టి ఈ విషయాన్ని కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది చెప్పి మేము భావించడం.
జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మాట్లాడారా న్యాయమూర్తితో, ఏమన్నారు?
అతను ఓన్లీ పర్సనల్ అపీరియన్స్ మాత్రమే ఉండే. కానీ ఏంటంటే న్యాయమూర్తి గారు ఒకటి ఏంటంటే మీరేమైనా చెప్పుకోగలిగా ఉందా అని చెప్పి అడగడం మాత్రం జరిగింది. జరిగిన తర్వాత కూడా ఏం లేదు, అడ్వకేట్ గారు ఉన్నారు కాబట్టి చూసుకోవడం జరిగింది.
సహజంగా ఒక విషయం ఏంటంటే ఈ కేసుకు సంబంధించి 2011లో కేసు నమోదైతే ఆ తర్వాత 2017లో ఏదైతే 2011లో కేసు నమోదైతే 2017లో అరెస్ట్, 6 ఏళ్ల తర్వాత ఆయన హాజరవుతున్నారు. కేసు మీద మీరు కానీ ఇంకా ఇంత మినహాయింపు ఏంటి? అనేక మంది కేసు విచారణలో ఉన్నప్పటికీ కూడా జైలు జీవితం అనిపిస్తున్నారని ఏం జరుగుతుందండి?
ఎప్పుడైనా ఒక కేసు అనేది ఫైల్ జరిగినప్పుడు ఏంటంటే కేసు అనేది ప్రభావం ఎలా ఉంటుందంటే పూర్తిగా సాక్ష్యాల సేకరణ, సాక్ష్యాలు మొత్తం కంప్లీట్ గా కోర్టు ముందు ప్రొడ్యూస్ అయిన తర్వాత అన్ని సాక్ష్యాలు పరిగణలోకి తీసుకున్న తర్వాతనే న్యాయస్థానం ట్రయల్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల ఏంటంటే మన చట్టంలో ఎలా ఉందంటే కేసు అనేది రన్నింగ్ అవుతున్నప్పుడు స్పెషల్ గా పిటిషన్ ఫైల్ చేసుకుంటూ ఏంటంటే ఏమన్నా రిలీఫ్ అడిగే అవకాశం ఉంది. ఈ విధంగా ఏంటంటే డిశ్చార్జ్ పిటిషన్, వివిధ రకమైన పిటిషన్ పెండింగ్ ఉన్న వాళ్ళు పెండింగ్ కావడం జరిగింది. ఏంటంటే ట్రయల్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మాత్రం కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది.
ప్రధాన ఆరోపణ ఒకటి, సిబిఐ నిబంధనలు ఉల్లంఘించారు ఆయన.
ఏమయ్యారు? हो गई, हो गई डेट आ गई.
ఏం జరిగింది? ఏమైనా నిబంధనలు ఉల్లంఘన జరిగింది?
నిబంధన ఉల్లంఘన అనేది సిబిఐ వాళ్ళు వారు చెప్పేది చెప్తూనే ఉంటారు. డిఫెన్స్ కౌన్సిల్ గా అడ్వకేట్లను చెప్పేది చెప్తూనే ఉంటాం. దీనికి సంబంధించి ఏంటంటే అతను కోర్టు రాకపోవడానికి గల కారణాలు అనేది ఏమనేది కోర్టు ముందు చూపించడం జరిగింది. ఆ విధంగా సంతృప్తి చెందింది కాబట్టి 21 తారీఖు వరకు చివరి డేట్ ఇచ్చింది. అంటే ఆ విషయానికి ఏదైతే ఉందో ఆ విషయానికి సంబంధించి మాత్రం న్యాయస్థానం నుంచి ఏ విధమైన వ్యతిరేకత లేదని చెప్పి మనం భావించవచ్చు. ఎందుకంటే కోర్టు ఆల్రెడీ లాస్ట్ ఛాన్స్ ఇచ్చింది, ఆ లాస్ట్ ఛాన్స్ లోపల అపీర్ అయింది కాబట్టి దానికి కోర్టు అనేది అనుకూలంగానే వచ్చిందని చెప్పి మనం భావించవచ్చు.
దీనికి ఫైనల్ గా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి హాజరైతే ఎప్పుడు హాజరు కావాలి?
ఆ విషయం ఏంటంటే డిపెండ్, ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత అపీరియన్స్ ఎప్పుడు అనేది దాన్ని బట్టి కోర్టు అనేది ట్రయల్ స్టార్ట్ అయిన తర్వాత నిర్ణయం చెప్తుంది. అప్పుడు కోర్టు నిర్ణయించిన డేట్ ప్రకారం రావాలి.
ఓకే, ఈ రోజు ఎంతసేపు ఆయన కోర్టు ఆవరణలో ఉన్నారు? జడ్జి ముందు ఎంతసేపు ఉన్నారు?
దాదాపుగా 10-15 నిమిషాలు మాత్రమే ఉండడం జరిగింది. ఆ తర్వాత తన అపీరియన్స్ అయిపోగానే వెళ్ళిపోవడం జరిగింది.
సార్, ఈ ప్రాసెస్ అందరికీ తెలియదు ఏంటంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది? సహజంగా సామాన్యులు కోర్టు విచారణ హాజరైన
కోర్టు పరిధిలో ప్రతి ఒక్కరికి కూడా ఒకటే విధమైన విధానం ఉంటుంది. కోర్టు లోపల ఏ విధమైన సపరేట్ గా అంటూ ఉండదు. మరి కాకపోతే ఏంటంటే వివిఐపీలు వచ్చిన తర్వాత ఏంటంటే అన్ని రకాలుగా ప్రతి విషయాన్ని ఏంటంటే కోర్టు వివిఐపీలు వచ్చిన తర్వాత ప్రజల యొక్క అక్కడ పరిస్థితిని అనుకూలంగా మాత్రం కోర్టు నిర్ణయిస్తుంది. అంతేగాని అదే వారికి అంటూ స్పెషల్ గా అంటూ ఏమి ఉండదు. అందరికీ కూడా ఒకే విధమైన ట్రయల్ జరగడం జరుగుతుంది.
లోపల విచారణ సందర్భంగా మీరేదైనా చెప్పుకునేది ఉందా అంటూ జగన్మోహన్ రెడ్డిని న్యాయమూర్తి అడగడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఆయన ఏమి కూడా మాట్లాడిన పరిస్థితి కనిపించింది. మొత్తానికైతే వ్యక్తిగతంగా ఆయన హాజరవడంతో, అందులోనూ కోర్టు ఇచ్చిన సమయానికంటే ఒక రోజు ముందే ఆయన హాజరు కావడంతో ఈ విచారణ అయితే ఇక్కడతో క్లోజ్ అయిందని చెప్పవచ్చు. శేష దేశం, నాంపల్లి హైకోర్టు, హైదరాబాద్.